ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మహిళలకు అందాలనిచ్చే సౌందర్య ప్రపంచం శుభమస్తు షాపింగ్ మాల్లో ప్రతిరోజు గిఫ్ట్ కూపన్లు అందిస్తూ డ్రా తీసి బహుమతులు అందించడం జరుగుతుందని shopping mall manager M Srinivasulu తెలిపారు. లక్కీ డ్రాలో సంతనూతలపాడుకు చెందిన కిరణ్మయి ఫ్యామిలీ షాపింగ్ చేయగా 2000 విలువ చేసే గిఫ్ట్ కూపన్ అందుకోవడం జరిగిందన్నారు. కొత్త కొత్త ఆఫర్లతో శుభమస్తు షాపింగ్ మాల్ మీ ముందు ఉంటుందని తెలిపారు. శుభమస్తులో షాపింగ్ చేయటం వల్ల 2000 విలువ చేసే గిఫ్ట్ కూపన్ బహుమతిని అందుకోవడం చాలా సంతోషంగా ఉందని కిరణ్మయి తెలిపారు. శుభమస్తు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. లక్కీ డిప్ కార్యక్రమంలో manager Vengaiah, HR manager V Aditya సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు కిరణ్మయ్. మేము సంతనూతలపాడు నుంచి వచ్చాము. శుభమస్తు షాపింగ్ మాల్లోని ఫ్యామిలీతో షాపింగ్ చేసాము. లక్కీ డ్రాలో 2000 గెలుచుకున్నాము. మేము చాలా హ్యాపీగా ఉంది గెలుచుకున్నందుకు. ఇక్కడ ఇన్స్టాగ్రామ్ లింక్ ఓపెన్ చేసి దాంట్లో లక్కీ డ్రాలో 2000 గెలుచుకున్నాము. చాలా హ్యాపీగా ఉన్నాము. Thank you for Shubhamastu shopping mall.
ఈ ఆడి ఆషాఢ మాసానికి సంబంధించి మన ఒంగోలు శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్లకు 1+1, 1+2 ఆఫర్సు, అలాగే రెడీమేడ్ మరియు శారీ సెక్షన్ సంబంధించి మంచి ఆఫర్లు అందిస్తున్నారు. ఇవే కాకుండా ఇప్పుడు ఈ రోజు నుంచి మనం ఇన్స్టాగ్రామ్కు సంబంధించినటువంటి కొత్త స్కీమ్ ఒకటి పెట్టామండి. ఎవరైతే మన శుభమస్తు షాపింగ్ మాల్లో స్కానర్ ఓపెన్ చేసి జాయిన్ అవుతారో, లైక్ చేస్తారో వాళ్ళకి లక్కీ డ్రిప్ ద్వారా మనం 2000 రూపాయలు రిలీజ్ చేసే పర్చేజింగ్ కూపన్ కూడా ఫ్రీగా అందిస్తున్నాము. ఇవే కాదు, లేడీస్ సెక్షన్ నందు, మెన్స్ వేర్ సెక్షన్ నందు కూడా మంచి మంచి ఆఫర్లు ఇచ్చున్నారు. మార్కెట్లో మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, మనం ఇచ్చే రేట్లు కానీ మనం ఇచ్చే క్వాంటిటీ కానీ మరి ఎవరు కూడా ఇవ్వలేరు. ఛాలెంజ్ ధరలతో ఇక్కడ మనం షాపింగ్ మాల్ని నడిపిస్తున్నాము. అలాగే ఒంగోలు కస్టమర్లు ఆదరాభిమానాలు కూడా చాలా బాగున్నాయండి. ఇలాగే ప్రతి ఒక్క కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా మాకు చాలా సంతృప్తినిస్తుంది. కస్టమర్ల కోరిక మేరకు ఇవే కాకుండా రాబోయే రోజుల్లో ఇంకా కొత్త కొత్త వెరైటీలు, కొత్త కొత్త స్కీములతో కస్టమర్లకి, మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా వస్త్రాలని మా శుభమస్తు షాపింగ్ మాల్ వారు అందిస్తారని పూర్తిగా మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఒంగోలు కస్టమర్ దేవుళ్ళకి, చుట్టుపక్కల ఉన్నటువంటి కస్టమర్ ప్రజలందరికీ కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.